మా ఇంట్లోనే ఉన్నావుగా అమ్మ, మరి రేగ్గాయలు ఎందుకు జేబులో వేసుకొని తింటున్నావు?
ఏంది?
ఇంట్లోనే ఉన్నావు కదా, మరి రేగ్గాయలు ఎందుకు జేబులో వేసుకొని తింటున్నావు?
నాకు చిన్నప్పటి నుంచి ఇట్లా జేబులో వేసుకొని తినాలని ఇష్టం, ఏవైనా తినేవి.
ఎందుకు?
చిన్నప్పుడు లంగా జాకెట్లు వేసుకునే వాళ్ళం కదా.
ఉమ్,
మరీ చిన్నగా ఉన్నప్పుడు అంటే ఒక టెన్ ఇయర్స్ దాకున్నప్పుడు జాకెట్ ఇట్లా మిడిల్ ఉక్సులు వస్తాయి, ఒక సైడ్ ఇట్లా వేసుకొని ఇట్లా పట్టుకొని తినేవాళ్ళం.
ఉమ్,
ఇంకా అవి అయిపోయేదాకా ఆడుకోవడానికి ఉండేది కాదు. ఇంకా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత లంగాలలో ఇట్లా పెట్టుకొని ఇలా దొక్కుని ఇట్లా సైడ్ నుంచి తీసుకొని తినేవాళ్ళం. సరిగ్గా దొక్కోకపోతే వీటి నుంచి పోయాయి, వీటి నుంచి పోయాయి అన్నమాట. ఇంకా ఈ ఇట్లా పట్టుకొని అయిపోయిన తర్వాతనే ఈ తినడం అయిపోయినాక ఆడుకునేవాళ్ళం. అప్పుడు అనిపించేది, అబ్బా జోబీలు ఉంటే బాగుండు, మంచిగా జోబీలు వేసుకుని తినేవాళ్ళమని. మిషన్ కుట్టే వాళ్ళని అడిగితే వాళ్ళు జోబీలు కుట్టే వాళ్ళు కాదు, అది ఇది దానికి సరిపోయే క్లాత్ లేదు, కుట్టుకూలు ఎక్కువైద్ది అది ఇది అని చెప్పి. అవ్వని అడిగితే అవ్వ తిట్టి, నీకు జోబులు ఎందుకే అని. అందుకే ఇప్పుడు ఎట్టాగో నైటీలు ఉన్నాయి కదా, జోబీలు ఉన్నాయి అని చెప్పి నేను మంచిగా జోబీలు వేసుకొని తింటాను. నాకు చాలా ఇష్టం ఏమైనా తినే జోబీలు వేసుకొని తిరుగుతా తినమంటే.
ఉమ్.